స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అక్కరలను ఎరిగిన వాడు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని, తోటి క్రైస్తవులతో మీ కుటుంబ సభ్యులతో ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్లో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మత్తయి సువార్త 8వ అధ్యాయము. మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియును. స్నేహితులారా, అడగనిదే అమ్మైనా అన్నము పెట్టదు అనే మాట మనందరము ఎరిగినటువంటి వారమే. మనము ఆకలితో ఉన్నామో లేదో కొన్నిసార్లు మనల్ని కన్న తల్లికి కూడా అర్థం కాకపోవచ్చు. అంటే మన అవసరతలేంటో కొన్నిసార్లు మన తల్లిదండ్రులకు అర్థము కాకపోవచ్చు. భార్య లేక భర్త, కుటుంబ సభ్యులు, తోబుట్టువులు, స్నేహితులు, తోటి ఉద్యోగులు మనతో చాలా దగ్గరగా జీవిస్తారు. వీరు రోజంతా మనతో ఉండేవారుగా, మనతో కలిసి పనిచేసేటటువంటి వారుగా, ప్రయాణము చేసేటటువంటి వారుగా, అనేక విషయములను మన గూర్చి ఎరిగినటువంటి వారుగా ఉంటారు. అయితే కొన్ని పర్యాయాలు మనకెంత దగ్గరగా జీవిస్తూ ఉన్నా మనము ఎటువంటి అక్కరలలో ఉన్నామో, మన కష్టమేమిటో, మన సమస్యలేమిటో వారికి కూడా అర్థము కాకపోవచ్చును.
మనం ఎంత దుఃఖంలో ఉన్నామో మన కన్నీళ్ళు వారికి తెలియక పోవచ్చును. అయితే స్నేహితులారా, ఈ భాగము కొండ మీది ప్రసంగములోనిది. ప్రభుల వారు ప్రార్థనను గూర్చి ఈ భాగంలో మాట్లాడుతూ ఉన్నారు. అయితే ప్రార్థన చేసేటప్పుడు ఏ రీతిగా ఉండాలని, విస్తరించి మాట్లాడకూడదని, పొరుగున ఉన్న వ్యక్తులను ఇంప్రెస్ చేయడానికి ప్రార్థన చేయకూడదు. కానీ పరలోకపు తండ్రితో సిన్సియర్గా, హంబుల్గా మన మనవులను తెలియజేయాలని గుర్తు చేస్తూ ఉన్నాడు. కొంతమంది అందరికీ కనబడాలని దీర్ఘ ప్రార్థనలను చేస్తున్నటువంటి వేళ ఈ భాగంలో ప్రభుల వారు మనకిచ్చిన సలహా ఏమిటంటే, అందరూ చూడాలని, అందరూ ఇంప్రెస్ కావాలని దీర్ఘ ప్రార్థనలను చేయవలసిన అవసరం లేదు. మీరు విశ్వాసం ఉంచినటువంటి దేవుడు, ఆయన మీకు తండ్రి, మిమ్మును సృజించినటువంటి వాడు, పోషించుచున్నటువంటి వాడు, మీ అందు శ్రద్ధ, ప్రేమ, కనికరము కలిగినటువంటి వాడు. అట్టి దేవునికి మీ అక్కరల పట్ల, మీ యొక్క కొదువల పట్ల ఆయన శ్రద్ధ కలిగినటువంటి దేవుడు కనుక మిమ్మల్ని గూర్చి ఆలోచన చేస్తూ ఎన్నటికీ మిమ్మల్ని మర్చిపోలేని దేవుడు గనుక మీ అక్కరలు ఏమిటో, మీరు కన్నీళ్ళలో ఉన్నారా, సమస్యలలో ఉన్నారా, బాధలలో ఉన్నారా, అవమానములు, బంధకాలు, ఒంటరితనము, ఆకలి, దప్పికలు, అపజయములు, మీరు ఏ స్థితిలో వేదనను అనుభవిస్తూ ఉన్నారో ఆయన సమస్తము ఎరిగినటువంటి వాడు. చూడండి స్నేహితులారా, మనల్ని గూర్చి, మన అవసరతలను గూర్చి బాగుగా ఎరిగిన వారే మనకు సరి అయిన సరిపోయే సహాయాన్ని చేయగలరు. దేవుడు మనల్ని గూర్చి సకలము ఎరిగినవాడు గనుక మనకు తగిన సరిపోయే సహాయాన్ని ఆయన మాత్రమే చేయగలడు. దేవుడు సర్వశక్తిమంతుడు గనుక దేవుని దృష్టికి ఆయన జ్ఞానమునకు మరుగైనది ఏదీ లేదు గనుక మన కష్టాలు, బాధలు, అక్కరలు ఆయన అర్థము చేసుకొని మనకు సహాయాన్ని, విడుదలను అనుగ్రహించు వాడై ఉన్నాడు. గనుక నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు, ఎవరు నా పక్షాన నిలువబడట్లేదు, నేను ఒంటరినైపోయాను అని కృంగిపోతూ ఉన్న జీవితములకు మీరు అడగక ముందే దేవుడు మీ అక్కర్లను ఎరిగినవాడు, మీకు సహాయము చేయడానికి ఆయన శక్తిమంతుడు అని జ్ఞాపకము చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. సర్వశక్తి గల దేవుడవు, మీ దృష్టికి మీ జ్ఞానానికి మా జీవితములలో మరుగైనది ఏదీ లేదయ్యా. మేము అడగక మునుపే మా అక్కరలన్నీ ఎరిగిన దేవుడవు. ఎరిగి ఉండడము మాత్రమే కాదు కానీ మీరు సర్వశక్తిమంతులు గనుక మా కొదువలనన్నిటినీ తీర్చడానికి శక్తి యుక్తి కలిగిన రక్షకుడవు. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడల జీవితంలో ఏ కొదువలు ఉండినవో మీ హస్తములను చాచి మీ సమృద్ధి వలన వాటన్నిటినీ తీర్చి సంతోషమును మేలును వారి జీవితంలో అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.